సో ఒక ఇంట్రెస్టింగ్ ఇన్సిడెంట్ గుర్తొచ్చింది, ఓషో జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటన.
హ్మ్. హ్మ్.
అదే దీనికి వెళ్ళే కంటే ముందు అసలు జీవితాన్ని మలుపు తిప్పే సంఘటనలు చాలా గొప్ప గొప్ప ఉండవు. చాలా గొప్ప సంఘటన అయితేనే ఒకడి జీవితం మలుపు తిరుగుతుంది అనుకోవడం మనిషికున్న ఒక పొరపాటు.
హ్మ్.
మనకి ఏమి అనిపించకపోవచ్చు, కానీ వాడికి చాలా ఇంపాక్ట్ అయ్యి ఒక మూమెంట్ ఉండొచ్చు లైఫ్లో. సో గొప్ప సంఘటన అంటే అది. సో ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు కోటి రూపాయలు పోయినా పట్టించుకోకపోవచ్చు, కానీ ఒకానొక రోజు నువ్వు తిండి లేక అల్లల్లాడుతుంటే ఒక 10 రూపాయల కోసం అప్పుడు డబ్బులు తెలిసి అక్కడి నుంచి నీ లైఫ్ మారిపోవచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఎవరైతే జీవితాన్ని అర్థం చేసుకున్నారో వాళ్ళ జీవితంలో మలుపు తిప్పిన సంఘటనలు అంటే గొప్ప సంఘటనలే కావు, వాళ్ళు చాలా ఇంపాక్ట్ అయిన సంఘటనలు.
హ్మ్.
అంటే ఆ రోజుకి ముందు వాళ్ళ మనసు, ఆ క్షణానికి తర్వాత వాళ్ళ మనసులో ఏదో ఒక పరివర్తన వచ్చింది, సంథింగ్ బీయింగ్ డ్రాప్డ్. అట్లా ఓషో జీవితంలో మలుపు తిప్పిన సంఘటన కొన్ని ఉన్నాయి. అంటే ఒక ఎక్స్ట్రాడినరీ లైఫ్ కాబట్టి చాలా ఉంటాయి, బట్ ఎర్లీ ఏజ్లో.
హ్మ్.
ఇప్పుడు ఎవడైనా సన్యాసం తీసుకునే ముందు, సన్యాసం తీసుకున్న తర్వాత మధ్యలో ఏదో జరిగి ఉండాలి కదా. ఇప్పుడు మన దగ్గర అయ్యప్ప మాల వేసుకుంటారు, లేకపోతే వేరే వేరే దీక్షలు వేసుకుంటారు.
హ్మ్.
100% తెలుసు ఇది 40 రోజులే ఉంటుందని, కాబట్టి వేసుకోవచ్చు.
హ్మ్.
కానీ కొందరు తీసుకునే నిర్ణయాలు లైఫ్ లాంగ్. నేను పిల్లలు వద్దనుకున్నా,
హ్మ్.
ఇది కొంత సమయానికి సంబంధించిన డిసిషన్ కాదు. ఉద్యోగం వద్దనుకున్నా, Respect వద్దనుకున్నా, ఇది లైఫ్ లాంగ్.
Life long.
ఇది
రెస్పెక్ట్ వద్దా? హ్మ్.
అంటే నాకొద్దు నువ్వు ఇచ్చే రెస్పెక్ట్.
హ్మ్.
ఇప్పుడు నేను మైత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ మూడు చెప్పాను, ఆస్తి వద్దు, బంగారం వద్దు. మైత్రి కూడా అవే చెప్పింది అఫ్ కోర్స్.
హ్మ్.
తర్వాత ఇదేమిటి మన నాకు ఫుడ్ కూడా వండి పెట్టొద్దు, నాకు రెస్పెక్ట్ కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇక ఏ విషయం నన్ను బాధిస్తే చెప్పు, ఇక బాధించే అంశం ఏది లేదు కదా, అయిపోయా, నేను ఫ్రీ అయిపోలే.
హ్మ్.
సో కొన్ని విషయాలు ఏంటంటే జీవితకాలానికి అప్లై అవుతాయి, అందుకే జీవితాన్ని మలుపు తిప్పిన సంఘటన అంటుంది.
హ్మ్.
సో ఓషో ఒక 21 ఏజ్ కంటే ముందు ఒకానొక రోజు నిర్ణయం చేసుకుని సన్యాసం తీసుకోవాలని, ఆ సన్యాసం తీసుకోవడానికి దోహదం చేసిన లేదా స్ఫూర్తినిచ్చిన అంశం ఏది, అది నేను చెప్పాలనుకుంటున్నాను. అది గొప్ప విషయం కాదు, చాలా చిన్నది, బచ్చా ఇన్సిడెంట్.
హ్మ్.
కానీ స్టిల్ ఓషో ఆ రోజు నిర్ణయించుకున్నాడు లైఫ్ లాంగ్ ఇందులో ఉండాలి.
హ్మ్.
అంటే లైఫ్ లాంగ్ ఎవరైతే నిర్ణయం తీసుకుంటారో వాడి మనస్సు క్లియర్గా ఉంటే తప్ప, సంశయం లేకుండా ఉంటే తప్ప జరగదు. అదర్వైజ్ చాలామంది ఫ్లక్చువేట్ అవుతారు.
హ్మ్.
అరే అప్పుడు అట్లా అనుకున్నా కానీ
అది ఆ టైంలో కరెక్ట్ అనిపించి తర్వాత మళ్ళీ హ్మ్.
అట్లా అనిపిస్తుంది. Because నీ మీద నీకు ఏ క్లారిటీ లేదు, సంశయాలు ఉన్నాయి. సో సంశయాల్లో ఉన్న మనస్సు సంశయాలతో కూడిన రిజల్ట్ ఒక ఏమంటారు సొల్యూషన్సే చూపిస్తుంది. అది సంపూర్ణమైన సంశయాలు లేని మనస్సే సంపూర్ణమైన సొల్యూషన్స్ని చూపిస్తుంది.
సో కన్ఫ్యూజ్డ్ మైండ్ అది ఇచ్చే సొల్యూషన్లో కన్ఫ్యూజన్ ఉంటుంది. అంటే ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం.
హ్మ్.
క్లారిటీ ఉన్న మైండ్ ఎటువైపు చూసినా క్లారిటీ ఉంటుంది, సొల్యూషన్ ఉంటుంది, దాంట్లో క్లారిటీ ఉంటుంది.
హ్మ్.
అట్లా. సో ఓషో ఏం చేశాడు, కాలేజ్ నుంచి ఇంటికి వచ్చారంట. ఇంటికి రాగానే వాళ్ళ ఫాదర్, చిన్నప్పటి నుంచి ఓషో ఎక్కువసేపు వాళ్ళ నానమ్మ దగ్గర ఉన్నాడు, ఇంట్లో తక్కువ ఉండేవాడు. సో వాళ్ళ ఫాదరు బయటకు ఎక్కడో వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు మమ్మీ అని అడిగితే ఎవరో ఒక బాబాజీ వచ్చాడంట, ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్ళాడు.
హ్మ్.
నార్త్ సైడ్ చాలా ఉంటుంది ట్రెండ్, అంటే ఇంట్లోకి స్వామీజీలు రావడం.
హ్మ్.
ఇప్పుడు పీస్ ఆఫ్ మైండ్ స్వామీజీ కూడా అవసరాలు శ్రీనివాస్ ఇంట్లో ఉన్నాడు కదా, అట్లా.
హ్మ్.
అంటే ఎవరో ఆతిథ్యం ఇస్తారు,
హ్మ్.
అక్కడే తింటారు, అక్కడే ప్రవచనాలు ఇస్తారు, మళ్ళీ వాళ్ళు ఏదైనా ఇస్తే తీసుకో ఇట్లేదో. సో అట్లా వెళ్ళిన తర్వాత వచ్చేసరికి ఓషో సన్యాసం తీసుకున్నాడు.
హ్మ్.
అక్కడ పడింది బీజం.
ఓకే.
సో వాళ్ళ ఫాదర్ని అడిగాడంట, ఎక్కడికి వెళ్ళావు అంటే ఇట్లా పక్కన ఒక స్వామీజీ వచ్చాడు. ఆ స్వామీజీ క్వాలిఫికేషన్ కానీ ఆ స్వామీజీ ఎవరని కానీ ఎంక్వైరీ చేసావా, జస్ట్ పోయి కాళ్ళు మొక్కావా? This is real question.
హ్మ్.
నువ్వు ఎట్లా స్వామీజీ నువ్వు చెప్పు అని ఎవడన్నా అడుగుతాడా ఈ సోకాళ్ళు స్వామీజీని? జస్ట్ డ్రెస్ చూసి మొక్కుతారంతే.
హ్మ్.
లేదా ఆ డ్రెస్ స్వామీజీని మొక్కానంతే. ఓకే, నువ్వు రూపాన్ని చూసి మొక్కుతావు కాబట్టి ఈరోజు నేను సన్యాసం తీసుకుంటున్నా, సో నువ్వు నా కాళ్ళు మొక్కు అనగానే వాళ్ళ ఫాదర్ చాలా కోపం వచ్చింది.
హ్మ్.
కానీ ఓషో కేర్ చేయలేదు.
హ్మ్.
ఎందుకంటే ఓషో వాజ్ రైట్. ఎవరెవరైతే ఈ గురువులను నమ్ముతున్నారో అసలు నమ్మడానికి కారణభూతమైన ఒక్కటి చెప్పు విషయం, అసలు ఏం కరెక్టే నమ్ముతున్నావు, నువ్వు ఏది పొందాలని నువ్వు అతని కాళ్ళు పట్టుకుంటున్నావు, అది వస్తుందా లేదా, అది వస్తే నిలబడుతుందా లేదా, వచ్చిపోతుందా, పిల్లి వచ్చిపోయినట్టు
హ్మ్. వచ్చిపోతా ఉంటది.
అక్కడ సంథింగ్ ఫిష్. సో ఇది ఓషో లైఫ్లో ఒక ఇన్సిడెంట్.
హ్మ్.
రెండోది, సన్యాసిగా మారావు. ఆ తర్వాత ఒక spiritual awakening జరిగింది తన లైఫ్లో. దాన్ని గుర్తించిన ముగ్గురు ఉన్నారు, పాగల్ బాబా, మస్తు అండ్ మగ్గా బాబా. ఈ కథ వేరే, వాళ్ళు గుర్తుపట్టారని చెప్తాడు.
హ్మ్.
ఏ సంథింగ్ చేంజ్డ్ నీలో, ఏ నీకు అర్థమైంది లైఫ్. ఇప్పుడు నువ్వు ప్రాక్టికల్గా ఇది ఎప్పుడు చూడొచ్చు, నువ్వు సైకిల్ తొక్కుతున్నప్పుడు హఠాత్తుగా అంటారు, ఏ వచ్చేసిందిరా నీకు తొక్కడం అంటే.
హ్మ్.
సైకిల్ తొక్కడం వచ్చిన వాడు గుర్తుపడతాడు కదా, అంటే జీవితం తెలిసిన వాడే గుర్తుపట్టగలడు.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు ఎదురు చూస్తారు, ఎందుకంటే ఇది రెగ్యులర్గా జరిగే విషయం కాదు. సంశయం లేని మనస్సు అనేది భూమి మీద అత్యంత అరుదుగా ఆవిష్కరించబడుతుంది. అదర్వైజ్ మనం ఎదుర్కొనే ప్రతి సంఘటన నీలో సంశయాలు క్రియేట్ చేస్తుంది, నీకు సమాచారాన్ని ఇస్తుంది, నీకు మిస్కాన్సెప్షన్స్ని ఇస్తుంది. సంశయం లేని స్థితి రావాలంటే ఎట్లా?
దానికోసం నువ్వు ఆలోచనల యొక్క ప్యాటర్న్ని, మనసు యొక్క స్వభావాన్ని, నీ కదలికల్ని, నీ సరౌండింగ్స్ని కొంతకాలం నువ్వు దర్శించాలి సాక్షిగా.
హ్మ్.
అప్పుడు ఎస్టాబ్లిష్ అవుతుంది అది. సింపుల్, సంశయం లేని స్థితి వచ్చింది. దాని అర్థం నువ్వు ఫేమస్ అవుతావనో, లేకపోతే నీవు డబ్బు వస్తుందనో, లేకపోతే నువ్వు బాబాయ్ అవుతానో కాదు. నీ క్లియర్ మైండ్ ఉంది కనుక నీ జీవితం అంతా బాగుండబోతుంది. మంచి ఆరోగ్యం ఉంటే బాగున్నట్టు, మంచి మనసు ఉంటే బాగుంటుంది కదా. ఓ మంచి ఇల్లు ఉంటే బాగుంటుంది, మంచి కుర్చీ ఉంటే బాగుంటుంది. మరి ఏ సంశయాలు లేని మనసు, ఏ చెత్త లేని కుర్చీ కోరుకుంటున్నవే, ఏ రంధ్రాలు లేని శరీరం, ఏది మన షర్టు కోరుకుంటున్నావు? ఇంత కూడా అసలు గీత కూడా ఉండటానికి వీల్లేదు బండి కొంటే. మరి రకరకాల పిచ్చి ఆలోచనలు తన మనసు ఎట్లా క్యారీ చేస్తున్నావు? ఒకవేళ ఆ మనసులో ఏమీ లేకపోతే దాని స్వభావం ఎట్లుంటుంది అంటే నీ కదలికల్లో ఎక్కడ అసమంజసత ఉండదు, స్పష్టత ఉంటుంది, కన్ఫ్యూజన్ ఉండదు.
అంటే హ్మ్.
సో ఇప్పుడు ఓషో సన్యాసం తీసుకున్నాడు. వాళ్ళ ఫాదర్ ఏం చెప్పినా వినడు, అది వేరే సంగతి. ఎందుకంటే వేరే వాళ్ళు చెప్తే ఆ వ్యక్తి ఎప్పటికీ ఓషో కాడు <laughs> విని. సో లైఫ్లో అద్భుతాలు చేసిన వాళ్ళంతా ఎవరి మాట వినని వాళ్ళే.
హ్మ్.
ఎందుకు? సూపర్ఫిషియల్ ఏమిటి? పేరెంట్స్ మాట వినలేదు. కానీ కోర్లో ఏమిటి? వాడు వాడి మాట వింటున్నాడు. మొదటిసారి he is listening to himself. వేరే వాళ్ళు చెప్పింది వాడు సంబంధం లేదు.
హ్మ్.
నీకు తెలియదు వేరేవాడి మాట విను, కానీ నీకు తెలుస్తుంది what is life. ఇక వేరేవాడు అక్కర్లేదు,
మనం అనుకునేదే కరెక్ట్ అనుకోని ఒకవేళ అది రాంగ్ అయితే?
నీకు తెలుస్తుంది, నీ ప్రతి కదలికలు తెలుస్తుంది. నీకు ఎక్కడ అలజడి కానీ, గిల్ట్ కానీ, పోలిక కానీ, బాధ కానీ, ద్వేషం కానీ, ఈర్ష్య కానీ కలుగుతలేవంటే నీ మార్గం కరెక్ట్ ఉందంట. అలాగని నువ్వు మూలకి ఎవరిని కలవకుండా నేను కళ్ళు మూసుకుని ఉంటా, నాకు ద్వేషం రావద్దు, అట్లా ఉండదు. అన్నిట్లోకి పోతున్నావు.
హ్మ్.
కుక్క ముడ్డిని చూసినట్టే కోహినూరును చూస్తున్నావు. Both are happening.
హ్మ్.
ఇప్పుడు ఓషో ఇది అయిపోయిన తర్వాత ఓషో తన మొట్టమొదటి సన్యాసి ఎవరు మరి? ఇట్లాంటి వాడిని గురువుగా స్వీకరించే ఒక వ్యక్తి ఉండాలి కదా.
హ్మ్.
ఓషోనే చెప్పుకున్నాడు, తన చిన్నప్పటి నుంచి ఎవరి సమక్షంలో అయితే ఉన్నాడో వాళ్ళ నాయనమ్మ, తాతయ్య, దాది, ఆ దాదినే తన మొట్టమొదటి సన్యాసి అనమాట.
హ్మ్.
సో ఓషో ఒకసారి చెప్పాడు, అసలు నా జీవితం మొత్తంలో అంత అద్భుతమైన ఇన్నోసెన్స్, కంపాషన్ నేను ఇంకెవరిలో చూడలేదు మా దాదిలో తప్ప.
హ్మ్.
మిగతా వాళ్ళందరిలోనూ ఉంది. నేను ఎవరిని ఎవరితో పోల్చకూడదు, కానీ ఈ విషయంలో ఊరికే పోలుస్తున్నా సూపర్ సరదాకి. ఎవరి స్థితి వాళ్ళది గొప్పదే, కానీ మా నానమ్మలో చూసినటువంటి అట్లాంటి ఒక purest form of innocence and compassion ఎవరు చూడలేని చెప్పాడు.
హ్మ్.
తర్వాత ఇతనికి ఆ spiritual awakening కలిగిన తర్వాత మగ్గబాబాని, పాగల్ బాబాని, మస్తుని కలిసి నాయనమ్మ దగ్గరకు పోయాడు. సో అంత కొద్ది రోజుల ముందే వాళ్ళ తాత చచ్చిపోతాడు.
హ్మ్.
ఆ టైంలో గుర్తిస్తాడు అనమాట ఓషో. అప్పటికే ప్రాసెస్ నడుస్తున్నది. ఆమె నవ్వుతుందంట.
ఎవరన్నా ఒక వ్యక్తి చచ్చిపోతే, అది నీకు బాగా నచ్చిన వ్యక్తి చచ్చిపోతే ఎందుకు నవ్వుతావు అంటే, నవ్వడానికి కారణం ఏమిటంటే, ఈ భూమి మీద ఒక మనిషి జీవితంలో రెండు ఖచ్చితంగా జరుగుతాయి, ఒకటి పుట్టుక, ఒకటి మరణం. పుట్టుక ఎలాగో నీ చేతుల్లో లేదు.
హ్మ్.
సో మరణించడం అనేది పూర్తిగా నీ చేతుల్లో ఉంది. నీ చేతుల్లో ఉందంటే నువ్వు ఆపుతావని కాదు, సమయం వచ్చినప్పుడు తెలుస్తుంది నువ్వు మరణిస్తున్నట్టు. ఆ సమయంలో దాన్ని అంగీకరించు. కానీ మీ తాత ఏం చేశాడంటే చచ్చిపోయే లాస్ట్ క్షణాల్లో బతకాలని ట్రై చేస్తున్నాడు. దాంతో నాకు నవ్వు వచ్చింది. నవ్వడానికి కారణం అది. సో అది చూసి ఓషోకు నవ్వు వచ్చింది. ఆ క్షణమే గుర్తించండి అనమాట, ఈమె మనస్సు అందరిలాంటి మనస్సు కాదు. ఈమె చూడడానికి ఒక ముసల్దాన్లాగా కనిపిస్తుంది, కానీ she has refined mind set.
హ్మ్.
ఇతనికి spiritual awakening, దాన్ని ఎన్లైటన్మెంట్ అను, జ్ఞానోదయం అని ఏమన్నాను, లేకపోతే మైండ్ దోపిందను, ఇది ఎవ్రీథింగ్ is okay, లేదా మైండ్ ఖాళీ అయిందను, లేదా తేలిక పడ్డాడను, లేదా తన ముఖం తనే చూసుకున్న రోజు అని, ఇవంతా రకరకాల శాస్త్రాలు రకరకాల చెప్పబడ్డది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను సంకనాకిపోయిన రోజు అంట దాన్ని.
హ్మ్.
అంటే ఇంక నువ్వు లైఫ్లో ఏం సాధించబోవడం లేదు, ఎవరిని ఇంప్రెస్ చేయబోవడం లేదు, నువ్వు ఎలా ఉన్నావో అలాగే ఉండబోతున్నావు.
హ్మ్.
ఇంతకంటే అంటే పాజిటివ్లీ బ్యాడ్ డే ఏమైనా ఉంటుందా? అది తప్ప. సో వాళ్ళందరూ అప్రూవ్ చేసిన తర్వాత నాన్నమ్మ దగ్గరికి వచ్చాడంట. దాది గుర్తుపట్టింది, ఒకప్పటి నా రాజావి కాదు నువ్వు, సంథింగ్ చేంజ్డ్ అనగానే ఓషో తన అనుభవాన్ని చెప్పబోయాడంట. ఇట్లా నాకు ఒక అవేకనింగ్ జరిగింది, ఇప్పుడు నాకు జీవితం నిత్య నూతనంగా కనిపిస్తుంది. అప్పుడు ఆమె చెప్పిందంట, అవన్నీ నాకు తెలియదు, చిన్నప్పటి నుంచి నేను చూస్తున్న రాజా ఎవరో అలాగే ఉండు నా దగ్గర, అది కూడా బాగానే ఉంది అన్న తర్వాత ఓషో తన ఎక్స్పీరియన్స్ ఏమీ చెప్పలేదు దానికి, ఎందుకంటే తనకేం క్యూరియాసిటీనే లేదు.
హ్మ్.
ఎందుకు? తన లోపల ఒక అపారమైన దయ, తర్వాత ఇన్నోసెన్స్ ఉంది, తర్వాత ఏది ఇక తెలుసుకోవాల్సిన అవసరం లేదు. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాడు. వాళ్ళ తాతయ్యని తీసుకెళ్ళి ఒక దగ్గర కాలుస్తారు కదా, ఇంక అక్కడే ఉండిపోయిందంట, ఇంటికి రాలేదు, అక్కడే చిన్న గుడిసేసుకుంది, ఆస్తులు వ్యవహారాలు ఏం చూసుకోలేదు.
హ్మ్.
ఆ తర్వాత ఒకసారి ఓషో అడిగాడంట, మరి విషయాలన్నీ సెటిల్ చేయవా? మొట్టమొదటిసారి జీవితంలో అన్నీ సెటిల్ అయ్యి ఉన్నాయి అన్నదంట. ఏం సెటిల్ అయ్యి ఉన్నాయి? ఒక చచ్చిపోయి మా ఆయన సెటిల్ అయ్యాడు, తర్వాత నేను చిన్నప్పటి నుంచి అల్లారముద్దుగా పెంచుకున్న మా రాజా అంటే ఓషో, వాడు సెటిల్ అయ్యాడు.
హ్మ్.
అత్యంత ముఖ్యమైన సెటిల్ అయిన తర్వాత ఇంకా సెటిల్మెంట్ గురించి ఆలోచన ఏంది? ఈ సోకాల్ జనరల్ సెటిల్ అంటే ఏంది? ఆస్తులు వ్యవహారాలే కదా, వాటి మీద నాకు ఈ ఆసక్తి లేదు.
హ్మ్.
Then Osho decided she is my first disciple.
ఓషో తనని అనుకున్నాడు ఈమె నా ఫస్ట్ డిసైపుల్ అని. ఆ విషయం నాకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు, అది వేరే సంగతి. సో జస్ట్ మొట్టమొదటిసారి ఇప్పుడు సునీత నా బిడ్డ అనుకున్నట్టు అట్లా ఒక భావన కలిగింది.
హ్మ్.
అప్పటికి ఓషో కామన్ మ్యానే అఫ్ కోర్స్. అదేమిటి మన యూనివర్సిటీ పేరు ఏదో ఉంటుంది, దాంట్లో తను ప్రొఫెసరు, ఫిలాసఫీ, ఆ తర్వాత వెస్ట్రన్ ఫిలాసఫీ, దర్శన శాస్త్రం అని పిలుస్తారు, దాన్ని బోధించేవాడు, ఇదంతా ఓకే. మళ్ళీ లాస్ట్ ఇప్పుడు ఓషో అందరికీ బోధిస్తూ తను ఒక మాట చెప్పేటోడు అనమాట. సో లైఫ్ అనేది వెరీ సింపుల్, నా జీవితంలో నేను జీవితాన్ని చూసే ఒక అప్రోచ్ చాలా సింపుల్, అందులో ఏ కాంప్లెక్సిటీ లేదు, చూసే వాళ్ళకి అనిపించచ్చు. ఇప్పుడు ఒక విమానం ఇట్లా పల్టీలు కొట్టేస్తుంటాడు ఒకడు, మనకు అనిపిస్తుంది కాంప్లికేట్ because మనకు తెలియదు కాబట్టి.
హ్మ్.
He may be doing in a very simple way. అతను దొరికించుకున్నాడు టెక్నిక్ ఏదో. సో ఒక జొరాతుస్త కావచ్చు, లేకపోతే లావొచ్చు కావచ్చు, లేకపోతే ఎనీ గ్రేట్ మాస్టరు, వాళ్ళని చూసిన వాళ్ళకి అనిపిస్తుంది వీళ్ళు చాలా కాంప్లికేటెడ్ పీపుల్ అని. కానీ ఇప్పుడు నేనున్న మానసిక క్షేత్రంలో తెలుస్తుంది they are very simple people. So వాళ్ళు చెప్పింది కూడా సింపుల్ ట్రూత్, కాకపోతే అది పరిచయం చేయడానికి రకరకాల మార్గాలు అన్వేషించారు. కొందరు తిట్లు తిన్నారు, కొందరు పూజింపబడ్డారు, కొందరు ఫేమస్ అయ్యారు, కొందరు పతనం అయిపోయారు, అంతే ఇర్రిలవెంట్.
హ్మ్.
ఇప్పుడు నేను కూడా నా జర్నీని స్టార్ట్ చేస్తాను అంటే వెరీ ఎర్లీ ఏజ్లో he began. అంటే ప్రొఫెసర్ అయ్యి, ఆ ప్రొఫెసర్ అయిన తర్వాత ఎవడైనా దాన్ని కొనసాగించి సెటిల్ అవుతాడు లైఫ్లో.
హ్మ్.
వదిలేయాలంటే ఎంత ధైర్యం కావాలి చెప్పు. అంటే నువ్వు జీవితాన్ని స్పష్టంగా చూస్తున్నావు. ఇప్పుడు నేనే ఒక 3 years job చేసి మంచి శాలరీ వదిలేసిన. ఇప్పుడు నాతో ఉన్న వాళ్ళంతా అన్నారు ఇట్లే ఇట్లే కంటిన్యూ అయితే సంవత్సరంలో ఇంత డబ్బు వస్తుంది, తర్వాత 5 ఏళ్ళలో ఇంత డబ్బు వస్తే ఇల్లు కొనుక్కోవచ్చు, కారు కొనుక్కోవచ్చు. నేను జస్ట్ ఇట్లనే వచ్చేసిన అంతే.
ఇప్పుడు నాకదే రిపీట్ అయితుంది.
That's what society does. నేను వాళ్ళకి ఏం ఎక్స్ప్లెయిన్ చేయలేదు.
హ్మ్.
నేను వాళ్ళకి ఒకటే చెప్పిన, నా జీవితంలో అత్యంత అమూల్యమైనది స్వేచ్ఛ. నేను అంటే నా దగ్గర ఒకటే జత బట్టలున్నా పర్వాలేదు, సొంత ఇల్లు లేకపోయినా పర్వాలేదు, స్వేచ్ఛ లేకపోతే మాత్రం జీవితం వృధా. నాకు 100% తెలిసింది అన్నట్టు. స్వేచ్ఛ టాపు, అంటే లిబరేషన్ టాపు, దాని కింద మనకు నచ్చిన పని చేసే స్వేచ్ఛ, దానికి నేను క్రియేటివిటీ అని పేరు పెడుతున్నా. దాని అడుగు భాగంలో డబ్బు ఉంది. అంటే మూడో స్థాయి, మూడో స్థానం ఇచ్చాను డబ్బుకి. బేసిక్ మనిషి బతకడానికి కావలసిన డబ్బు ఎలాగో వస్తుంది, don't worry. లేదా ఒక టెంపుల్ కాడ కూర్చోరా నెల్లు, ఎవడోడు ఇస్తాడు, నువ్వు అట్లా కనబడాలి.
హ్మ్.
ఇప్పుడు నువ్వు బొమ్మలు వేస్తున్నావు, ఏదో పుస్తకం రాస్తున్నావు, నాకు ఇప్పుడు డబ్బు సంపాదించే ఓపిక లేదు, అక్కడ చిన్న పేపర్ రాసిపెట్టు, కావాలంటే టెస్ట్ చేసి చూద్దామా ఒకసారి.
హ్మ్.
నువ్వు జస్ట్ పేపర్ రాయి, నేను ఒక బుక్ రాస్తున్నా, ఇప్పుడు నాకు డబ్బు సంపాదించే ఓపిక కానీ, లేకపోతే ఆఫీస్లో ఉద్యోగం చేసే ఓపిక కానీ, వండుకునే టైం కానీ లేదు. ఈ 3 నెలలు నచ్చిన వాళ్ళు నాకు ఇంత పళ్ళు ఫలము తెచ్చివ్వండి, పెడితే తింటా, లేకపోతే ఎందుకు పెట్టలేదని అడగను, నేను మాత్రం ఇక్కడి నుంచి లేవను. 3 నెలలలోపు నీ చుట్టూ చాలా జాతర ఏర్పడుతుంది, వేరే సంగతి. కానీ గట్స్ ఉండాలి. అంటే ఇప్పుడు నేను చెప్పినాను చేస్తే బోర్లు పడతావు, ఎందుకంటే ఏం రాయాలో తెలియదు కదా. 3 నెలల తర్వాత ఏం రాసినావు బాబు అంటే అది అది అన్నావు అనుకో,
అది మీరే చేయాలి.
అని కొంత చేసినది. ఒక టెంపుల్లో ఉంటున్నప్పుడు I did that.
హ్మ్.
So ఒకసారి రైల్లో పోతున్నారంట. రైల్లో పోతున్నప్పుడు లక్ష్మి ఉంది,
హ్మ్.
ఓషోని బాగా ఇష్టపడే అమ్మాయి.
హ్మ్.
చనిపోయే వరకు ఇప్పటికీ లక్ష్మి సజీవంగా ఉంది.
హ్మ్.
మనం చాలా తిరుగుతున్నాం కదా, నువ్వు ఆశ్రమం పెడితే బాగుంటుంది, ఆశ్రమం పెట్టి సన్యాసం ఇస్తే బాగుంటుంది అంటే అప్పుడు ఓషో తల కూడా ఎత్తకుండా చెప్పిన మాట, ట్రైన్ ఆగగానే ఇలా గంట సేపు ఆగుతుంది ప్లాట్ఫామ్లో, పోయి కాషాయం కొనుక్కో, నువ్వే నా ఫస్ట్ సన్యాసి అన్నట్టు. సంశయం లేని స్థితి అంటే అది.
హ్మ్.
వాళ్ళు చెప్పిన కానీ ప్లాన్ చేయాలి, అట్లుండదు. అసలు ఏమైతావో తెలియదు నీకు, కానీ ఏం చేసినా ఒక సమగ్రతలోని చేస్తున్నావు కాబట్టి ఇంకా భయం లేదు, భయమే లేదు. ఒకవేళ చూసేవాళ్ళకి కనిపిస్తుంది ఇతను ఏదో సమస్యలు ఎరుగుతున్నట్టు, కానీ వాడికి సొల్యూషన్ కనిపిస్తుంటుంది. అట్లా వీరికి ఎప్పుడన్నా చూసావు, మనం ట్రైన్లో కూర్చుంటాం, ఒక్కొక్కసారి అండర్ గ్రౌండ్ టనల్కి వెళ్ళిపోతే ట్రైన్, ఒక్కడన్నా అరుస్తాడా?
హ్మ్.
100% తెలుసు టనల్ ఎండ్ అయ్యి మళ్ళీ ఉంటుంది, బొక్క ఓపెన్ అవుతుంది మళ్ళీ.
హ్మ్.
అందుకని చీకటి ఉన్నా కూడా భయపడ్డు. అట్లా కాకుండా మొట్టమొదటి ట్రైన్ ఎక్కిన వాడు భయపడే అవకాశం ఉంటుంది. ఎందుకు? వాడికి తెలియదు అటుపక్క వెళ్తూ రాబోతుందని. సో సంశయం లేని స్థితి అనేది భాషలో ఇంత తేలిగ్గా ఉంది కానీ ఇన్ లివింగ్ అంత ఆషమాషి కాదు.
హ్మ్.
అంటే నీ లైఫ్ని నువ్వు 100% క్రాస్ చెక్ చేసి టెస్ట్ చేసి అప్పుడే నీకు ఆ స్థితి వస్తుంది. సంశయం లేని స్థితి అంటే సంశయం లేని స్థితి అంతే సార్. గొప్ప స్థితి కాదు, ఉన్నత స్థితి కాదు, లేకపోతే అధమ స్థితి కాదు, సంశయం లేని స్థితి.
హ్మ్.
కోటేశ్వరుడు, కామన్ మ్యాను, ఆడ మొగ సంబంధం లేదు, సంశయం లేని స్థితి. నేను ఇప్పుడు 50 ఏళ్ళు చాలా హార్డ్ వర్క్ చేశాను, ఎన్నెన్నో ఆశ్రమాలు తిరిగాను, వందల గురువులు పట్టుకున్నాను, ఇదంతా వేస్ట్ అని వచ్చింది. ఆ తర్వాత నన్ను నేను చెక్ చేసుకున్నా, సంశయం లేని స్థితి వచ్చింది. నీకు గంటలో సంశయం లేని స్థితి, మన ఇద్దరం ఒకటే.
హ్మ్.
ఇప్పుడు వీడు కనుక నాకు 50 ఏళ్ళు పట్టిందన్నాడా ఇరుక్కుపోయిండు మళ్ళా. 50 ఏళ్ళు ఇర్రెలవెంటు, నీ 3 రోజులు ఇర్రెలవెంటు.
గంట. హ్మ్.
ఇది ఎట్లాంటిది? నేను 16 గంటలు పడుకున్నా, నాకు హాయిగా ఉంది. నువ్వు 3 అవర్సే పడుకున్నా నీకు సరిపోయింది. నేను ఎక్కువసేపు పడుకున్నా కాబట్టి నేను పొందిన ప్రశాంతత, శక్తి ఎక్కువ అనడానికి వీల్లేదు. నీకు నిద్ర సరిపోయింది, నాకు నిద్ర సరిపోయింది. ఎంతసేపు పడుకుంటే అన్నది ఇర్రెలవెంట్.
హ్మ్.
సో ఎన్నేళ్ళు సాధన చేస్తే అన్నది ఇర్రెలవెంట్. ధ్యానం అంటే, జీవితం అంటే, నిద్ర అంటే, శృంగారం అంటే సమయం లేని స్థితులే.
ఆ స్థితిలో ఉండటం ఇంపార్టెంట్ తప్ప సమయం అనేది తెలియకూడదు. సో సంశయం లేని స్థితి ఎస్టాబ్లిష్ అయిందా, that is well and good. అది ఎలా అవుతుందని మాత్రం చెప్పడం కష్టం. అంటే ఒక వ్యక్తి తన లైఫ్ని ముఖంలో ముఖం పెట్టి చూడాలి, దీనికి వేరే ఆప్షన్ లేదు ఇంకా.
హ్మ్.
అంటే దెబ్బ ఎక్కడ దాకిందో తెలిస్తే మందు పెట్టొచ్చు. నేను కూడా జోకి నా చెప్పి ముగిస్తా. నాకు ఒళ్ళంతా నొప్పులు అని చెప్పి ఏడుస్తున్నాడట.
హ్మ్.
వాళ్ళ పేరెంట్స్ అంతా పరిగెత్తుకొని వచ్చారు. ఎక్కడ నొప్పులు అంటే, అమ్మ ఇక్కడ నొప్పి, ఇక్కడ నొప్పి, ఇక్కడ నొప్పి, ఇక్కడ నొప్పి, ఎక్కడ ముట్టుకుంటే అక్కడ నొప్పులు వేస్తుంటాడు.
హ్మ్.
ఏడ్చేస్తున్నాడు అసలు. అంబులెన్స్ బుక్ చేసి హాస్పిటల్ తీసుకుపోయారు. డాక్టర్ పరిగెత్తుకుని ఏమైందంటే వాడు, సార్ నాకు ఒళ్ళంతా నొప్పులు, ఎక్కడెక్కడ నొప్పి అంటే చూస్తా, ఇక్కడ అమ్మ ఇక్కడ నొప్పులు వేస్తుంది, అమ్మ ఇక్కడ నొప్పులు వేస్తుంది, ఇక్కడ నొప్పులు వేస్తుంది, ఇక్కడ నొప్పులు వేస్తుంది, అన్ని చోట్ల నొప్పులు వేస్తుంది. డాక్టర్ ఆశ్చర్యపడి ఇన్ని చోట్ల నొప్పులు ఎట్లుంటాయి ఒక మనిషికి? సరే చెక్ చేద్దాం. తీసుకెళ్ళిన తర్వాత దవడకిట్ట ఒక్కడు కొట్టాడు. వాడికి యాక్చువల్గా చేయి నొప్పులు వేస్తుంది, వేలు. వాడు ఆ వేలుతో అన్ని చోట్ల ముట్టుకుంటున్నాడు. సో నొప్పి లేగానే వాడెంత నొప్పి వేస్తుంది, వాడికి ఎప్పుడు వేలే నొప్పి వేస్తుంది. చూడాలి ఎక్కడ నొప్పి లేస్తుంది, చూస్తే సొల్యూషన్ ఉంది. నువ్వు డాక్టర్కి స్పష్టంగా చెప్తే మెడిసిన్ ఉంది. నువ్వు జీవితాన్ని అన్బయాస్డ్గా ప్రెజుడిస్ లేకుండా అడ్రస్ చేస్తే there are solutions. ఇదేమంత గొప్ప స్థితి కాదు, మనిషి పొందలేని స్థితి కాదు, వెరీ ఈజీ. సో దానికి నేను చెప్తున్న చిట్కా ఏంది, ప్రపంచాన్ని పక్కన పెట్టాలి, ప్రపంచమే ప్రతిబంధకం. సో అట్లా ఇప్పుడు చూడు, ఓషో సన్యాసం తీసుకున్నాడు, నేను అది కూడా అవసరం లేదంట, ఆ ఐడెంటిటీ కూడా అవసరం లేదు, అది కూడా అవసరం లేదు, ఒక ప్రత్యేకమైన డ్రెస్సు అది కూడా అవసరం లేదు.
ఐడెంటిటీ. హ్మ్. హ్మ్.
ఇంకా లిబరేషన్ కంప్లీట్, అసలు ఏ గుర్తింపే అక్కర్లేదు. నువ్వు అందరిలాగానే ఉన్నావు, నిన్ను నువ్వు గుర్తించుకున్నావు, బాత్ కథ.
హ్మ్. ఒక కామన్ పర్సన్.
ఎవరికి ఎవరన్నా అవసరం? ఎవడైతే జనాలు అడ్రస్ చేయాలనుకుంటున్నాడో వాడికి అవసరం.
హ్మ్.
ఇప్పుడు నేను ఆ జోన్లో కూడా లేను.
హ్మ్.
ఇంకొక 50 ఏళ్ళ తర్వాత నన్ను 10 మంది కూడా గుర్తించకపోయినా పర్వాలేదు, నేను దాన్ని అసలు కోరుకోవడమే లేదు. వచ్చారు వద్దా నన్ను, పోయారు వద్దు, పట్టుకొని ఎవరిని, అది కూడా అక్కర్లేదు.
హ్మ్.
ఇంకా ఇది ఐఫోన్ 12 తర్వాత ఐఫోన్ 15 వచ్చింది కదా, అట్లా ఇప్పుడు నేను అప్డేటెడ్ వర్షన్. దేంట్లో ఇరుక్కుపోవద్దు. ఇంకా వాళ్ళు కూడా కొంత కొంత ఇరుక్కుపోయారు, దానివల్ల కొంత సఫర్.
హ్మ్.
ఇప్పుడు ఓషోని ఇబ్బంది పెట్టిన ఆశ్రమమే, ఓషోని ఎవడు పరిచయం చేసిన సన్యాసులే. ఆ రెండు తీసేసింటే నాలాగా హాయిగా ఉంటాడు అంతే.